తెలుగు రాష్ట్రాల్లో ఎండలు మండిపోతున్నాయి. ముఖ్యంగా తెలంగాణలో చాలా చోట్ల అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి, వడగాలులు కూడా వీస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే హైదరాబాద్ వాతావరణ శాఖ అయితే చల్లని కబురు చెప్పింది. రెండు మూడు తేదీలో ఏప్రిల్ రెండు మూడు తేదీలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, చాలా ప్రాంతాల్లో కూడా ఈ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఈ వర్షాల వల్ల ఉష్ణోగ్రతలు కూడా రెండు నుంచి మూడు డిగ్రీలు తగ్గే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రకటించింది. అయితే ఉక్కపోత మాత్రం అదే స్థాయిలో కొనసాగుతుందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మరోపక్క నేడు రేపు అయితే అధిక ఉష్ణోగ్రతలు కొనసాగుతాయని, వడగాలులు కూడా వీస్తాయని, ఈ నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు. మరోపక్క ఏపీలో కూడా నేటి నుంచి రెండు రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఈ వర్షాలతో ఉష్ణోగ్రతలు కాస్త తగ్గుతాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అయితే ఈ సంవత్సరం ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మార్చిలోనే భారీ ఉష్ణోగ్రతలు నమోదవుతున్న నేపథ్యంలో ఏప్రిల్ మేలో కూడా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని, ఈసారి భారీగా వడగాలులు వీచే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి అయితే వాతావరణ శాఖ అధికారులు సూచిస్తున్నారు.